అత్త.
ఆ బాత్రూంలో దీపం ఎందుకు పెట్టినావు దేవి? నాకు అర్థం కాలే. మట్టి దీపం పెట్టినావు, ఏం కరెంట్ పోతే కూడా ఇన్వర్టర్ ఉంది, ఎందుకు పెట్టినావు దీపం ఆడ?
అత్త, పక్కింటి తాత ఇచ్చినాడత్త. ఒళ్ళు ఒళ్ళు రుద్దుకోవాలంటత్త ఆ దీపంతో.
ఏంటికి దీపంతోనా? అంటే దీపంతో ఎట్లా రుద్దుకుంటారా?
అవునత్త. అది ఇట్లా తిప్పేసి రుద్దుకోవాలంట.
అందుకోసం పెట్టినావా?
అవునత్త.
ఎవరు దిక్కుంటారు దాంతో?
మనమే అత్త.
అవునా? అయ్యో రామా, ఈ విషయం నాకు ముందన్నా చెప్పాలి కదా. బాత్రూంలో కూర్చున్నప్పటి నుంచి, స్నానం చేసేటప్పటి నుంచి భయపడి సచ్చినాను. ఎందుకు పెట్టారా దీపం, ఎందుకు పెట్టింది పాప దీపం, ఎందుకు పెట్టింది అని చెప్పి భయపడి సచ్చినాను. యారా బాత్రూంలో ఈ పాప దీపం పెట్టింది అని అంటే దాంతో ఇప్పుడు ఒళ్ళు దిక్కోవాలా నేను?
అత్త. అవునత్త.
దాంతో ఒళ్ళు దిక్కోవాలా?
బండతో తిక్కకూడదంట, దీపంతో తిక్కాలంట అత్త.
ఆ తాత చెప్పినాడా?
పక్కింటి తాత చెప్పినాడు.
ఆ తాతలు తిక్కుతారంట అట్లే.
అవునత్త, వాళ్ళ ఊరికల్లా అట్లా తిక్కుతారంటత్త.
ఆ దీపం కూడా అయిపోయినా తెచ్చిచ్చిండేది,
అవునత్త, ఆ తాతే తెచ్చిచ్చిండేది.
బాగా తెచ్చిచ్చినాడమ్మా. ఏదో నాకు ముందన్నా చెప్పినావా స్నానానికి పోయే ముందు అత్త దీపం పెట్టానాడా ఎందుకు? అసలు పోయినప్పటి నుంచి దీపం ఎందుకు పెట్టింది, దీపం ఎందుకు పెట్టింది అని భయపడి సచ్చినా నేను, తెలుసా?
ఎందుకత్త భయపడేది? దీపంతో ఎందుకు భయపడాలత్త?
అంటే బాత్రూంలో మట్టి దీపం ఎందుకు పెట్టింది అనుకుంటాను, ఎందుకు పెట్టావో ఏమో తెలియక భయపడి సచ్చినా తెలుసా? అయ్యో రామచంద్ర, దానికోసం పెట్టావా అమ్మా?
అవునత్త.
నేను బండతో దిక్కుంటాలే అమ్మా. రెండు రోజులకు ఒకసారి బండతో దిక్కుంటే సరిపోతుంది. ఆ దీపం అక్కడ పారేపో. బాగా చెప్పినాడు అప్ప.
అత్త, ఆ తాత అదే పనిగా వాళ్ళ ఊరు నుంచి తెచ్చిచ్చినాడత్త.
తెచ్చిస్తే ఆయపకే ఈపమ్మా, నాకొద్దు.
మళ్ళీ ఎనిక్కి ఎట్లత్త ఇచ్చేది అత్త?
ఎనిక్కికోకుండా బాత్రూంలో తీసే, ఎవరన్నా బంధువులు వచ్చిన మంగ అడుక్కునే పోతాడు భయపడి సత్తారు బాత్రూంలో దీపం పెట్టుకున్నారని. పోనీ ఏమన్నా ఒత్తిది కరెంట్ అన్నా లేదనుకుంటే ఏమన్నా అనుకోవచ్చు, ఇన్వర్టర్ ఉంది. ఓ ఫస్ట్ నేను ఆ దీపం మననే బారేస్తాను పో.
ఆ తాత ఏమన్నా అనుకుంటాడత్త?
ఆయనకి తిక్కుతాంది మా అత్త తిక్కుతాందని చెప్పు. మా అత్త రోజు నీ దీపంతోనే తిక్కుతుంది తాత అని చెప్పు, అంతే కదా. ఏమవుతుంది?
సరే అత్త.
బాగా పోతుందంట మురికి అని చెప్పు.
అత్త.
సర్ఫెక్సెల్ మాదిరి పోతుందంట అని చెప్పు, సరేనా?
అత్త.
సరే పో.